కారం కారంగా చాలా టేస్టీ అయిన మసాలా వేరుశనగపప్పు ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మనకి మార్కెట్లో అమ్మిన టేస్టే ఉంటుంది వీటికి కూడా. ముందుగా వేరుశనగపప్పును అనేది వేయించాలి. ఇక్కడ నేను ఒక two to three spoons salt అనేది వేసి అందులో వేరుశనగపప్పును వేస్తున్నాను. దానివల్ల వీటికి మంచి టేస్ట్ వస్తుంది. ఇవి బాగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇందులో సాల్ట్ వేసి వేయించాం కాబట్టి ఆ సాల్ట్ అనేది జల్లించుకోవాలి. వేరుశనగపప్పు పైన పొట్టును అనేది తీయట్లేదు. అలాగే ఈ మసాలా వేరుశనగపప్పును అనేది తయారు చేస్తున్నాం. దీని గురించి ఒక ప్లేట్లోకి వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. ఇంకా కరివేపాకు కరివేపాకు వేయడం వల్ల కూడా ఈ వేరుశనగపప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ మేము కుండీలో పెంచుతున్న కరివేపాకును అనేది తీసుకుంటున్నాను. ఇలా ఇంట్లోనే మనం ఆకుకూరలు పండించుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ మసాలాను ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక one and half spoon oil తీసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు. తర్వాత ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మసాలాలన్నీ వేసి వేయించాలి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్టు, ఇంకా ఇంగువ. ఇంగువ వేయడం వల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ సాల్ట్ అనేది హాఫ్ స్పూనే తీసుకోవాలి వన్ కప్పు వేరుశనగ పప్పుకి, ఎందుకంటే మనం ఆల్రెడీ వేరుశనగ పప్పుని సాల్ట్లో వేయించాం కాబట్టి. సో ఇవన్నీ బాగా వేయించిన తర్వాత, సో కారం ఇవన్నీ కన్నా కూడా ఆయిల్ మరిగిన తర్వాత కరివేపాకు వేయించినా కూడా తర్వాత మసాలాలన్నీ వేసి వేయిస్తే బాగుంటుంది. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇవన్నీ బాగా వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా వేయించిన వేరుశనగపప్పును వేసి బాగా కలపాలి. మసాలా అంతా అంటేటట్టు కలపాలి. చూస్తున్నారు కదా, ఇంత ఈజీగా తక్కువ టైంలోనే ఈ మసాలా వేరుశనగపప్పును తయారు చేయవచ్చు. ఈ మసాలా వేరుశనగపప్పుని ఈవినింగ్ స్నాక్గా లేదన్నప్పుడు జర్నీస్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకువెళ్ళవచ్చు. సో ఇక మీదట మార్కెట్లో కొనకుండా ఇలా ఇంట్లోనే మనం తయారు చేసి తినవచ్చు. వేరుశనగపప్పుతోటి పల్లీ చక్కీ తయారు చేస్తాం బెల్లం వేసి. అలాగే ఇలా కారం కారంగా కూడా తయారు చేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.